అది ధూప ద్రవ్యములను అర్పించే బలిపీఠం. అది సింహాసనం ఎదుట ఉన్నది. మనము మందిరాన్ని గురించి మనం చూసినట్లయితే తెర లోపల దేవుని మందసం ఉంటే, నిబంధన మందసం, ఆ తెర యువతల అంటే పరిశుద్ధ స్థలంలో, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలంలో మరి ధూపవేదిక అంటారు దాన్ని. ధూపవేదిక అంటే యాజకులు వచ్చి దాన్ని ధూపద్రవ్యాలు వేస్తే ఆ ధూపం వేసి అది దేవుని సన్నిధిలోకి వెళ్ళేది. దేవునికి స్తోత్రం. దేవుడు ఆగ్రహించేది.
హల్లెలూయా.
ఆ ధూపము లేచినప్పుడు అది దేవుని సంతోషపరిచేదిగా ఉండేది. కాబట్టి 24 గంటలు దాంట్లో ధూపం వేస్తూనే ఉండేది అక్కడ ఉన్నటువంటి యాజకులు. సో ఇక్కడ పరలోకంలో కూడా సింహాసనం ఎదుట ఒక మరి సువర్ణ బలిపీఠము ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. దాని మీద మరి ధూపద్రవ్యములు కలపడానికి ఒక దూత ఉన్నాడు. అలాగే పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై రాయబడింది. అంటే భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధులు ప్రార్థనలు చేసినప్పుడు అవి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి అక్కడ దూత చేతిలో ఉన్నటువంటి ఆ ధూప ద్రవ్యములు అంటే స్తుతులు మరియు ప్రార్థన ఆ ధూపవేదిక మీద నుండి దేవుని సన్నిధిలోనికి వెళ్తున్నాయంట. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధుల ప్రార్థనలు దేవుని సన్నిధిలోనికి పోవాలి. అక్కడ ఒక దూత ఏం చేస్తున్నాడు? ధూపద్రవ్యములతో ఆ ప్రార్థనలు కలిపి ఆ ధూపవేదిక మీద నుంచి దేవునికి అర్పించినప్పుడు ఆ ధూమం దేవుని సన్నిధిలోనికి లేస్తాము. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
కాబట్టి స్తుతి మరియు ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది.
ఆమేన్. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి, ప్రార్థన రెండు కలిసి దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా అదే ఉంటుంది. ఏముంటుంది? దేనిని గురించి మీరు
చింతపడకుడి కానీ
చింతింపకుడి.
చింతపడకుడి కానీ ప్రతి విషయమునందు కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి.
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి దేవునికి తెలియజేయండి.
హల్లెలూయా. కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు దేవునికి తెలియచేయాలి. అంటే స్తుతి మరియు ప్రార్థన రెండు కలిసినప్పుడు భూమి మీద అద్భుతాలు జరుగుతాయి.
ఆమేన్.
స్తుతి మరియు ప్రార్థన. స్తుతి, మనం స్తుతి ద్వారా మరి దేవుని సింహాసనం దగ్గరికి వస్తున్నాం స్తుతుల ద్వారా. అందుకని బైబిల్లో కూడా ఒక మాట ఉంటుంది, ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులుగా, సేవకులుగా మన నోట్లో సనుగుడు రావద్దు, మన నోట్లో గొనుగుడు రావద్దు. ఎప్పుడు కూడా స్తుతే మన భాష.
స్తుతించడమే, పాజిటివ్గా మాట్లాడడమే, విశ్వాసంతో మాట్లాడడమే. దేవుడు కార్యం చేయబోతున్నాడు అని విశ్వాసంగా మనం మాట్లాడుతూ దేవుని స్తుతించడమే మన నోట్లోంచి రావాలి. అలాగే స్తుతి మరియు ప్రార్థన కలిపి మన దేవుని సన్నిధికి పోతుంది. 4వ వచనం చూసినట్లయితే, అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిపి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
ఆమేన్.
ఇంతకుముందు బ్రదర్ చెప్పిండు కదా, వీటన్నిటికంటే ముందు పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం ఎప్పుడైతే పరిశుద్ధపరచబడిన తర్వాత మనం ఆరాధన చేసి ప్రార్థన చేసినప్పుడు అది దేవుని దగ్గరికి పోతుంది.
ఆమేన్.
నువ్వు పరిశుద్ధత లేకుండా 24 గంటలు ఆరాధన చేసిన ఈ కప్పు కూడా దాటిపోతుంది. Praise the Lord, hallelujah. నీవు ఒకరిని క్షమించకుండా, నీవు ఒకరి పట్ల ద్వేషం కలిగి ఉండి, ఒకరి మీద పగ కలిగి ఉండి, ఒకరి మీద సమాధానం లేకుండా, ఒకరి మీద కోపంతో ఉండి, ఈర్ష్యతో ఉండి, ఓర్వలేని స్వభావంతో ఉండి, నీ లోపల ఈ తీగలు, ఈ పనికిరాని తీగలని పెట్టుకొని ఉండి నువ్వు 24 గంటలు ఆరాధన చేస్తే ఈ కప్పు కూడా దాటదు. టైం వేస్ట్, పోయి పండుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కనబడడానికి, అందరూ చూడడానికి, నేను ప్రార్థన చేస్తాను తెలుసా, నేను దేవుని చూస్తాను తెలుసా, time waste, don't waste your time in the presence of God. అందుకని మత్తయి సువార్త 5వ అధ్యాయం 23వ వచనంలో ఏమున్నది? మత్తయి సువార్త 5:23 తీయండి ఒకసారి. మత్తయి 5:23. నువ్వు బలిపీఠం దగ్గరికి వచ్చినావు, దేవునికి అర్పణ అర్పించడానికి అర్పణ పట్టుకొని వచ్చినావు. ఆ అర్పణ దేవునికి ఇష్టమైందని వచ్చినావు, కానీ నీ లోపలనే ఇష్టం లేదు ఉన్నది.
కావున బలిపీఠమునొద్ద
5:23 చదవండి, ఒక్కరు చదవండి. కావున
బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి
బలిపీఠమునొద్ద అర్పణను అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ
విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడము.
జ్ఞాపకం వచ్చిన యెడల బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి ఏం కావాలి?
సహోదరి సమానం.
సమాధాన పడాలంటే నీలో తగ్గింపు ఉండాలి. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
నువ్వు సమాధాన పడాలంటే నీలో కూడా క్షమించే మనసు ఉండాలి. చాలా మంది ఏంటంటే నా తప్పు కాదు కదా, నేనే రైట్, నేను ఎందుకు సమాధాన పడాలనుకుంటారు. నీ తప్పున్నా నువ్వు సమాధాన పడవు, నీ తప్పు లేకపోయినా కూడా నువ్వు సమాధాన పడవు. క్రైస్తవుడు అసమాధానంతో జీవించినట్లయితే చేదైన వేరు ఏదైనా మొలిచి వానిని అపవిత్రపరచునేమో అనియు, దేవుని కృపను పొందకుండా వాడు తప్పిపోవునేమో అనియు మీరు జాగ్రత్తగా చూసుకోండి. చేదైన వేరంటారు, అది కృపను పొందకుండా అడ్డుకుంటారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన ధూప ద్రవ్యాలు దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి అని అంటే మన ముందు మనలో ఉన్న వ్యతిరేకమైన అన్ని కూడా కడగబడి యథార్థమైన హృదయంతో మనం ఆయనను ఆరాధన చేయాలి. ఏమైనా? హల్లెలూయా. శుద్ధమైన మనసుతో, పవిత్రమైన మనసుతో, శుద్ధమైన చేతులు కలిగి మనము దేవుని సన్నిధిలో ఆరాధన చేయాలి. యాకోబు రాసిన పత్రికలో, ఇది ఇక్కడే ఉంచుదాం, మళ్ళీ will come back. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 8వ వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
Amen.
రా, కమ్. కేవలం మనం ఆన్లైన్ ప్రేయర్ చేసినప్పుడే కాదు, ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం సమయం గడపాలి.
పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకోండి.
చూడండి, దేవుడు అంటున్నాడు, దేవుని ఎందుకు నువ్వు రావాలంటే, ఆయన నీ దగ్గరకు కూడా రావాలంటే, పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకోండి.
మీ చేతులను శుభ్రం చేసుకోండి.
మీ చేతుల కంటే అపవిత్రత అంతా కడగబడాలి.
ద్విమనస్కులారా, మీ హృదయములను
ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి. చూసారా, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి అంటున్నాడు. రెండు తలంపులతో ఉండేటువంటి వారు వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడుడి, మీ నవ్వు దుఃఖములకును మీ ఆనందము చింతకును మార్చుకోండి.
ఏడుడి, మీ నవ్వు మీ ఆనందం
అసలు బైబిల్ అంతా ఏం చెప్తుంది? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుకొని చెప్తాం. కానీ ఇక్కడ అంటే ఏడవండి అంటున్నాడు, దుఃఖపడండి అంటే అందరికి కాదు ఇది. ఇది ఎవరైతే విరుద్ధంగా జీవిస్తున్నారో వారికి దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలిగేస్తుంది.
Amen.
అది వాళ్ళకి చెప్తున్నాడు, అంటే నటించే వాళ్ళకి చెప్తున్నాడు, లోబడిన వాళ్ళకి చెప్తున్నాడు, హృదయం మార్పు చెందని వాళ్ళకి చెప్తున్నాడు. నీ హృదయంలో ఎన్ని పెట్టుకొని నువ్వు ఎందుకు ఆనందిస్తున్నావు? ఏడు అంటున్నాడు, దుఃఖపడు కదా, నువ్వు మంచిగా నవ్వుతున్నావు, ముందు నీ గుండెలు బలగొట్టు. నీ హృదయంలో ఆ పగలబడినటువంటి స్థితి, అంటే కొట్టబడిన స్థితి, విరిగినటువంటి స్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దేవుడి దగ్గరకు వస్తాడు. ఏమైనా? హల్లెలూయా. మన చేతులను కడుక్కోవాలంట, మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. అలాగే హృదయంలో ఇంకా పశ్చాత్తాపం లేనటువంటి వ్యక్తులు పశ్చాత్తాపడాలి, దుఃఖపడాలి, వేదన పడాలి. ఓకే, అయితే ఇక్కడ మరి ఈ విధమైనటువంటి హృదయం కలిగి మనము ఆరాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు అదేం జరుగుతుందట? 5వ వచనంలో మనం చూసినట్లయితే, దేవుని దగ్గర వెళ్ళి 4వ వచనంలో, 5వ వచనంలో ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠము పైనున్న నిప్పులతో దాన్ని నింపి,
ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠము పైన నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడవేయగా
ముందు ఇక్కడ వినాలి జాగ్రత్తగా, ధూపార్తిలో ఉన్న ధూపద్రవ్యం అయిపోవాలి.
బలిపీఠము మీద ఆ ధూపద్రవ్యాలన్నీ కృపరించింది. అక్కడ పరిశుద్ధ ప్రార్థనలు ఉన్నాయి, స్తుతులు ఉన్నాయి. ఈ ధూపార్తి ఖాళీ అయిపోయింది. ఈ ధూపద్రవ్యాలన్నీ కూడా దాని మీద కుమ్మరించినప్పుడు దేవుని సన్నిధిలోనికి ఆ పొగ వెళ్ళిపోయింది. దేవదూత ఏం చేశాడంటే ఆ బలిపీఠంలో నిప్పులను తీసుకొని ఈ ధూపార్తి నింపుకున్నాడు. Praise the Lord, hallelujah. చెప్పండి, ధూపార్తి బలిపీఠము మీద ఉన్న నిప్పులతో నింపబడింది. ఆమేన్, హల్లెలూయా. ఇది నాకు కావాల్సిన అంశం.
Praise God.
ఈ నిప్పులను ఏం చేస్తున్నాడంటే, ఏ విషయంలో ప్రార్థన చేశావో ఆ విషయంలో ఒక అద్భుతం జరగడానికి ఆ నిప్పులు విసిరేస్తున్నాడు దూత. ఆ నిప్పు భూమి మీదకి వచ్చి ఒక భూకంపం కలుగుతా ఉంది.
Hallelujah.
అక్కడ చూడండి,
ఆ దాన్ని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపం మరియు
భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపములు కలిగాయి. అంటే నీ ప్రార్థనకు ఉరుములతో దేవుడు జవాబిస్తున్నాడు, మెరుపులతో దేవుడు జవాబిస్తున్నాడు, భూకంపముతో దేవుడు జవాబిస్తున్నాడు.
Hallelujah. Amen. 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 Hallelujah.
మన బైబిల్ గ్రంథంలో చూస్తాం, అపోస్తల కార్యం 4వ అధ్యాయంలో శిష్యులందరూ భయపడి వాళ్ళని హింసించారు. ఆ శృంగారమైన దేవాలయం దగ్గర అద్భుతం జరిగినప్పుడు దాని గురించి ఒక సమస్య వచ్చినప్పుడు వీళ్ళని జైల్లో కూడా వేశారు, కొట్టారు. అయితే వీళ్ళు భయపడుతూ అక్కడ కూర్చొని ఉపవాస ప్రార్థన చేశారు. అందరూ ప్రార్థన చేశారు. 4వ అధ్యాయంలో చూసినట్లయితే 25వ వచనం, అన్య జనులు ఏ అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొని ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచి అధికారులను ఏకముగా కూడుకొని అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికితివి.
భూరాజులు లేచిరి.
ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హెరోదును, పొంతి పిలాతును, అన్యజనులతో ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణం నిజంగా కూడుకొని. ఇదొక ప్రవచన రీతిగా ముందే చెప్పించింది దేవుడు, ఇట్లా జరుగుతుంది.
Praise
వాళ్ళు క్రీస్తు మీదకి లేస్తారు, మరి ప్రభు మీదకి వ్యతిరేకంగా లేస్తారు, క్రీస్తు మీద భూరాజులు. ఇక్కడ ఆ పాత నిబంధన గ్రంథంలో కీర్తన గ్రంథంలో 2వ అధ్యాయంలో ఉంటుంది. ఇది నెరవేర్పు జరిగింది. అంటే వాక్యాన్ని ఎత్తి పట్టుకొని వాళ్ళు ప్రార్థన చేశారు. చూడండి 31వ వచనం, వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయ వారు కూడి ఉన్న చోటు
వారు కూడిన చోట కంపించెను.
వారు కూడి ఉన్న చోటు
కంపించెను.
పంపించాను.
అంటే ఏం జరిగిందన్నట్టు దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చింది.
ఆమేన్, హల్లెలూయా. భూకంపం వచ్చింది అక్కడ. అంటే దేవదూత ఆ ధూపార్తిని నింపినటువంటి ఆ ఒక నిప్పు అక్కడ విసిరేసింది. అక్కడ ఒక భూకంపం వచ్చేసింది. ఆ భూకంపం ఎప్పుడైతే వచ్చిందో వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించి. ఏ భూకంపం ఇది?
ఆత్మ సంబంధమైన పరిశుద్ధాత్మ భూకంపం.
పరిశుద్ధాత్మ భూకంపం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ భూకంపం ఇది?
పరిశుద్ధాత్మ భూకంపం.
పరిశుద్ధాత్మతో నింపబడిన.
అంటే పరిశుద్ధాత్ముడు కదిలిస్తున్నాడు.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాడు.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు ఉజ్జీవాన్ని కలుగజేస్తున్నాడు.
ఆమేన్.
సంఘము భయముతో ఉంది, సంఘము కృంగిపోయి ఉన్నది, అన్యజనులు ఎలా అల్లరి చేస్తున్నారు, ఎంతో భయంకరమైన హింసల మధ్యలో ఉంటే ధైర్యముగా సువార్త ప్రకటించారు.
Praise God.
ఈరోజు ఉదయకాలము రాజస్థాన్ నుంచి అనిల్ బ్రదర్ నాకు ఫోన్ చేశాడు, జైపూర్లో. వారికి ఈ మత నిరోధకపు చట్టము బిల్లు ప్రవేశపెట్టి అమలు చేశారు దాన్ని. అందులో ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఒక అన్యుడు కనుక ఇదిగో ఈ ఫలానా వ్యక్తి నా దగ్గరికి వచ్చి సువార్త చెప్పి నన్ను మతం మారుమన్నాడు అని చెప్పి నీ మీద కేసు పెడితే 5 సంవత్సరాలు non bailable case, 5 years straight గా బెయిల్ లేదు. మర్డర్ చేస్తే నెల రోజుల్లో కూడా నువ్వు బయటకు రావచ్చు. కానీ సువార్త చేయడం వల్ల 5 years వరకు నీకు బెయిల్ లేదు. ఈరోజు ఆ బ్రదర్ ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. ఈవెన్ జూమ్ లో కూడా ఆరాధన చేసుకునే వాళ్ళు ఫిజికల్ గా ఆరాధన చేస్తలేరు జైపూర్లో. జూమ్ మీద కూడా వాళ్ళు నిఘా పెట్టించారు. జూమ్ ప్రార్థన కూడా మేము ఆపేసామని చెప్పాడు ఆయన. నువ్వు వాట్సాప్ లో నువ్వు హాయ్ అంటే కూడా వాళ్ళు తెలిసిపోతుంది అక్కడ. అంటే ప్రభుత్వాలు చూడండి, దేశం యొక్క అభివృద్ధిని చూడకుండా మనం ఓట్లేసి గెలిపిస్తే వారు అభివృద్ధిని గురించి ఆలోచన చేయకుండా ఒక వ్యక్తికి సువార్త ప్రకటన, ఎందుకంటే సువార్త అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. నా ఇష్టం వచ్చిన మతాన్ని నేను అవలంబించవచ్చు, నా ఇష్టం వచ్చినటువంటి మతాన్ని నేను నమ్మవచ్చు.
Praise God.
గుర్తుపెట్టుకోండి ఈ మూడు విషయాలు. హలో, మూడు విషయాలు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఏంటంటే, నాకు ఇష్టం వచ్చినటువంటి దేవుణ్ణి నమ్మవచ్చు. రెండోది, నా ఇష్టం వచ్చిన విశ్వాసాన్ని నేను ప్రాక్టీస్ చేయొచ్చు, అమలు చేయొచ్చు. నాకు నచ్చినటువంటి మతాన్ని ఏదైతే ఉందో దాన్ని నేను ప్రకటించుకోవచ్చు. ఈ మూడు ఉన్నాయి. So profess, practice and proclaim, propaganda, ఈ మూడు మనం చేసుకోవచ్చు. కానీ దీన్ని కూడా వారు స్థానిక ప్రభుత్వాలు అసెంబ్లీలో వచ్చిన సీట్లను బట్టి వాళ్ళు బిల్లులు తయారు చేసి రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవన్నీ చేస్తున్నారు. ఇది తప్పసలు యాక్చువల్లీ వాళ్ళు చేసేది. దీని మీద సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తా ఉంది. ఇప్పుడు 12 రాష్ట్రాలలో ఈ సువార్తకు వ్యతిరేకమైనటువంటి బిల్లులు పెట్టారు కేవలం క్రైస్తవుల గురించి.
రాజస్థానంలోనే కఠినమైనదిగా ఉంది. ఈవెన్ వాళ్ళ ఆస్తులను జప్తు చేసుకోవచ్చు. బుల్డోజర్లను రెడీ చేసి పెట్టిండు వీడు కూడా. ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్నాడు ఈయన. ఈయన ఎవరికి సువార్త ఎత్తి వీడు పోయి కేసు పెడితే వారి ఆస్తులు కూడా మొత్తం కూలగొట్టచ్చు, ఆస్తులు కూడా జప్తు చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా భయంకరమైనటువంటి ఇంప్లిమెంట్స్ జరుగుతుంది. ఈ మనుషుల చట్టాలను, మనుషుల అధికారాలను, నియమాలను.